ఏ పెద్ద మనిషి, నువ్వు చేస్తున్న పనులేవి బాలేదు.
ఏంటి బచ్చా, నా పనుల గురించి మాట్లాడే ఏజ్ నీకు లేదమ్మా.
నేను ఎవరి గురించైనా ఇలాగే మాట్లాడతాను, నేను ఎవరిని లెక్క చేయను.
అందుకే ప్రజలు నిన్ను లెక్క చేయకుండా తీసి అవతల పడేశారు.
అది మీరంతా చేసిన ఈవీఎంల కుట్ర. ప్రజలెప్పుడు మాతోనే ఉన్నారు.
మీ పక్షి జనంలో వార్తలు నాకు చెప్పకమ్మా.
లేకపోతే మీ ఎల్లో మీడియాలో వచ్చే వార్తలు చెప్పమంటావా ఏమే?
డిక్కీ బలిసిన కోడి చికెన్ షాపు ముందుకొచ్చి తొడగొట్టిందంట.
ఆ తొడలు కొట్టుకునేది, సినిమా డైలాగులు కొట్టేది మీ బామ్మరుదులు. పోయి వాళ్ళకి చెప్పుకో.
ఎవరికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఈ బాబుకి బాగా తెలుసమ్మా. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ.
అలాంటి నీకే ఐదు సంవత్సరాలు చెమట పట్టించినోడిని ఇక్కడ.
ఇప్పుడు నీ పీకల చుట్టూ స్కాముల గురించి చూసుకోవయ్యా సైకోరెడ్డి.
స్కాములు కేసులు నాకు కొత్త కాదు, వాటిని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు.
అన్ని రోజులు ఒకేలా ఉండవు జగ్లక్. ఆరేళ్ల తర్వాత మళ్ళీ కోర్టు మెట్టులెక్కావు. నీకు మళ్ళీ బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది.
నా బ్యాడ్ టైం సంగతి పక్కన పెట్టు. నేను నా టైంలో చేసిన పథకాలను నువ్వు చేసినట్టు చెప్తా ఉన్నావు. దీన్నేమంటారు? నేనైతే క్రెడిట్ చోరీ స్కీమ్ అని అంటాను.
నువ్వు నీ వేషాలు, నువ్వు వాడించే పేటిఎం పిల్ల బచ్చా డ్రామాలు, నీ బూత్ బ్యాచ్ చేసే ఘోరాలు అన్నీ జనాలకి తెలుసు జగ్లక్. నువ్వు మమ్మల్ని ఎంత విమర్శించినా అది చెల్లదు.
మేము చేసినవి మేము నీలాగా చెప్పుకోలేకపోయినాం, అదే మేం చేసిన తప్పు.
మీ సైకో బ్యాచ్ చేసినవన్నీ తప్పులే, అవి చెప్పుకుంటే బాగుండదమ్మా.
మీ కూటమి వాళ్ళు మాత్రం ఏ చిన్న పని చేసినా డప్పు కొట్టుకుని మరీ చెప్పుకుంటా ఉన్నారు.
మేం చేసిన పనులు చెప్పుకోక నీ డబ్బా పనుల గురించి చెప్పమంటావా? ఏం మాట్లాడుతున్నావు తొగ్లక్?
మా హయాంలో పేదలకు ఇల్లు నిర్మిస్తే అవి నువ్విచ్చినట్లు బిల్డప్ కొడతావా?
నేను నా హయాంలో చేసే పనుల గురించి చెబుతున్నా, ఆ విషయం గుర్తుపెట్టుకో. నువ్వు చేసింది గోరంతా, చెప్పుకునేది కొండంతా.
నీలాగా చెప్పుకోవడం కుదరకే ఎన్ని మంచి పనులు చేసినా అవి చెప్పలేకపోయినాను. మాకు మాకు బాగా బుద్ధొచ్చింది.
నీ అరాచక దుర్మార్గ పరిపాలన చూసి అందరికీ బుద్ధొచ్చింది. ఇంకోసారి నీకు అధికారం అప్పజెప్పాలి అని అంటే ప్రజలు వణికిపోతున్నారు.
అక్కడికి నువ్వేదో మంచి చేసేసినట్లు మాట్లాడకు పెద్ద మనిషి. కంపెనీలు వస్తా ఉన్నాయంటా ఉన్నావు, రాజధాని కడుతున్నా అంటా ఉన్నావు, అవన్నీ జరగాలి కదా.
నీలాంటి సైకోలు ఎంత చెడగొట్టాలని చూసినా అదరడు బెదరడి బాబు. మీ కుట్రలన్నీ తిప్పికొడతాం. కంపెనీలు రాకుండా అడ్డుకుంటున్న మీ సైకో బ్యాచ్ని తరిమి తరిమి కొడతాం.
నాకు అధికారం రాకుండా నన్ను దెబ్బకొట్టి సీఎం సీటు ఎక్కిన నిన్ను ఊరకే వదిలేస్తామా? మా ప్రయత్నాలు మేం చేస్తాం. ఈ అమరావతి రాజధాని ఎలా పూర్తవుతుందో అది చూస్తాం.
మీ సైకో బ్యాచ్ చూస్తూనే ఉండండి, మేం చేస్తూనే ఉంటాం. ప్రపంచంలోనే తిరుగులేని రాజధానిని సమర్థవంతంగా నిర్మించి ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల్ని త్వరలోనే నెరవేరుస్తాను.
ఇంకో మూడేళ్లు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది. అప్పుడు చెబుతా మీ సంగతే.
ఈ మూడేళ్ళు నీ కంటి మీద కొనుక్కు లేకుండా చేయకపోతే నా పేరు బాబే కాదు. పో పోవయ్యా శవాలరెడ్డి, పోయి ఎగ్ పఫ్ఫులు తిని ప్యాలెస్లో పడుకో.
చిన్నైనా.